ప్రేమ్, నేను ఈవినింగ్ బ్యాచిలర్స్ పార్టీ అరేంజ్ చేస్తున్నారు. నేను నా ఫ్రెండ్స్ అందరం కూడా ఆ పార్టీలో ఉంటాము. కాబట్టి నువ్వు కూడా తప్పకుండా రావాలి అని నిషా చెప్తుంటే, చామంతి వస్తేనే నేను ఆ పార్టీకి వస్తాను, లేకపోతే రాను అని ప్రేమ్ చెప్పటంతో చామంతి తల పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు ప్రేమ్, నువ్వు ఆ పార్టీకి రావటం నాకు చాలా ఇంపార్టెంట్. నీతో పాటు ఎవరు వచ్చినా I don't care, ఏం పర్వాలేదు అని నిషా ఒప్పుకోవటంతో ప్రేమ్ చాలా చాలా సంతోషపడుతూ, చామ్ రావటానికి ఒప్పుకున్నావు కదా, నేను తప్పకుండా వస్తాను అని ప్రేమ్ చెప్తాడు. బ్యాచిలర్స్ పార్టీ స్టార్ట్ అవటంతో నిషా బాగా రెడీ అయిపోయి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. చూడు, ప్రేమ్ ఖచ్చితంగా ఈ పార్టీకి వస్తాడు, ఎందుకంటే ప్రేమ్తో పాటు చామంతి కూడా వస్తుంది కదా. ఆ చామంతి పని మనిషిలాగా చెత్త డ్రెస్ వేసుకొని వస్తుంది. అప్పుడు ఆ చామంతిని మీరందరూ కూడా పేర్లు పెట్టి ఏడిపించండి. అది తట్టుకోలేక ఆ చామంతి కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటే అది ఏడుస్తోంది అని అసలు దాని చెత్త డ్రెస్ని మీరు మాట్లాడే మాటల్ని వినలేక ప్రేమ్ ఖచ్చితంగా చామంతిని ఈ పార్టీ నుంచి పంపించేస్తాడు. చెప్పింది గుర్తుంది కదా, నేను చెప్పినట్లు చేయాలి అని నిషా చెప్పటంతో అలాగే నిషా అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అదిగో నిషా, మీ ప్రేమ్ వచ్చేశాడు అని చెప్తూ ఉంటే సూటు బూటు వేసుకొని వస్తున్న ప్రేమను చూసి నిషా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ చామంతి వస్తుంది చూడు అని నిషా చెప్తుంటే అప్పుడే చామంతి సాంప్రదాయబద్ధమైన మంచి మోడ్రన్ డ్రెస్లో అలా నడుస్తూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నిషా గుడ్లప్పగించి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ప్రేమ్ చామ్లు ఇచ్చిన షాక్కి నిషా ఇప్పుడు ఏం చేయనుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.